ఇది ఆయిల్ వేసుకునండి, వేరుశనగ నూనె. ఈ ముక్కలు గట్టి పడతాయండి.
ఆవకాయ కలుపుతున్నావా? కోకిల అరుస్తుంది.
కోకిలకి ఆకలి వేస్తుందటండి.
అదిగా.
కొంత ఆవకాయ ముక్కతో వేడివేడి అన్నం పెడతాను దానికి. ఆవపిండి అండి ఇది. ఆవకాయ పచ్చడికి చల్లించుకోవాలి కదా కొంచెం. మరువు లాంటిది అయితే తీసి పడేయాలి ఇందులోంచి, పచ్చడికి బాగుంటుంది. అండి మరువులా వచ్చేస్తుంది. మళ్ళీ మిక్సీ చేసుకొని మళ్ళీ జల్లించుకుంటే ఆవపిండి బాగుంటుంది. ఇదిగోండి మామిడికాయ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసాను. ఈ ముచ్చుకులు ఉన్నాయి కదండి, ఇది రెండు మూడు సార్లు బాగా కడిగేసాను. ఈ ముచ్చుకులు మనం ఇలా తీసేసుకోవాలండి. ఇలా ముచ్చుకులు క్లాత్తో శుభ్రంగా తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలండి. ఎక్కడ తడి ఉండకూడదు, తడి అన్నది అస్సలు ఉండకూడదండి. ఈ ముచ్చుకులు మాత్రం ఇలా తీసేసుకోవాలండి. ఈ జీడి ఉంటుందండి ఇందులో. ఇదిగో క్లాత్ పెట్టి శుభ్రంగానే మనం ఇలా తుడిచేసుకోవాలి. తడి ఏమాత్రం ఉండకూడదు. ఆవకాయ కదా మరి, కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలండి, లేకపోతే పాడైపోతుంది.
హాయ్ అండి, అస్సలాము అలైకుం. ఈరోజు మా అత్తయ్య గారు ఆవకాయ పచ్చడి పెడుతున్నారు, కాస్త హెల్ప్ చేద్దామని వచ్చాను.
యాస్మిన్ జత్తనంగ్లీ అందువస. ఆవకాయ ఎంతమందికి ఇష్టం అండి? అందరికీ ఇష్టమే అండి ఆవకాయ అంటే. నాకు చాలా ఇష్టం అండి ఆవకాయ అంటే. నాకు ఏ కూరలు లేకపోయినా ఆవకాయతో తినేస్తానండి అన్నం, అంత ఇష్టం ఆవకాయ అంటే. ఆవకాయలో చల్లమిరపకాయలు వడియాలు నంజుకొని తింటాను, అంత ఇష్టం నాకు. మీకైతే ఏమి ఇష్టమో కామెంట్ చేయండి. అంగిలి కట్టుకోవాలి అది పొర ఇందులో ఉంటుందండి, తెల్ల పొర. ఇదంతా తీసేసుకోవాలి మనం, ఇది ఇలా ఉంచకూడదండి. ఇది ఇదిగోండి ఇందులో పొర ఉంటుంది, ఈ పొర అంతా మనం తీసేసుకోవాలండి. ఇది ఇలా ఉండకూడదండి పొర. ఇదిగోండి జీడి ఉంది కదా, ఈ జీడి కూడా తీసేసుకొని లోపల వైట్ పొర ఉంటుంది, అది కూడా తీసేయాలండి. ఇదిగోండి ఈ జీడి కూడా మనం ఇలా తీసేసుకోవాలి. చూసారా? ఇదిగోండి ముక్కల్లో కొంచెం నూనె వేసుకొని గట్టి పడతాయి ముక్కలు.
బస్. ఇది ఆయిల్ వేసుకునండి, వేరుశనగ నూనె. ఈ ముక్కలు గట్టి పడతాయండి. పావు గంట ఇలా పెట్టేస్తే అండి గట్టిగా అవుద్ది ముక్క. ఇది ఇరవై ఐదు కాయలండి. రెండు మూడు కాయలు కొంచెం పండిపోయినాయి తీసాము, పచ్చికాయలండి అన్నీని. ఇరవై మూడు కాయలు అయినాయండి ఇది. ఇదిగోండి, దీంతో ఏ డబ్బాలు డబ్బాలు కానీ గ్లాసులు కానీ దేశాలు దేంతో అయినా కొలుసుకోవచ్చు. దీంతో మాత్రం ఏడు అయినాయి అండి. ఇప్పుడు కారం కొలుసుకుని రెండు వేసుకోవాలండి మరి. కారం, మెంతిపొడి, ఆవాలు పిండి ఈ రెండు కలుపుకొని ఇందులో కలుపుకోవాలి మనం. ఈ కారం త్రీ మ్యాంగో కారం అండి, పచ్చళ్ళకి చాలా బాగుంటుంది. ఇది మనం బయట నుంచి తెప్పించాము. ఆడించుకున్న కారం కూడా వేసుకోవచ్చు అనుకోండి. మేము త్రీ మ్యాంగో కారం తెప్పించేసాము, బాగుంటుందని పచ్చడికి. వేసేసుకున్నారా పచ్చళ్ళు ఇంకా లేదా? మీరు వేసేసుకుంటారులేండి. ఈ పచ్చడి అంటే అన్ని పచ్చళ్ళ కన్నా ఆవకాయ పచ్చడి అంటే చాలా పేరండి కదండి, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోని ఈ పచ్చడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే అబ్బబ్బా చాలా బాగుంటుంది కదండి. నా పచ్చళ్ళు అంటే ఇష్టం అండి. ఇదిగోండి బాగా కలుపుకోవాలా మెంతిపొడి ఎంపళ్ళు. ఇదిగోండి దీంతో ఏడు ముక్కలు బొగనాలతో లోటాలతో ఏడు అయినాయండి. దీంతో రెండు ఏమో ఆవాల పిండిని కారం రెండు అయింది. ఉప్పు తగ్గించి ఇంత తగ్గించి వేస్తున్నామండి. ఉప్పు కదా కొంచెం తగ్గించి వేసుకుంటామండి, మేము ఎక్కువ వేసుకోము. ఇది ఇది వేస్తున్నానండి ఉప్పు. ఆవకాయ పెట్టుకోవడం పెద్ద పని ఏం కాదండి, చక్కగా ఈజీగా పెట్టేసుకోవచ్చు. పెళ్ళి కాని పిల్లలు కూడా పెట్టేసుకోవచ్చు అండి, పెద్దోళ్ళు అనే మాట ఏం కాదు, అందరూ నేర్చుకోవాలి ఇది. ఇలాంటివన్నీ నేర్చుకుంటే రేపు రోజు బాగుంటుంది కదండి. పిల్ల వాళ్ళ పిల్లలు ఎదిగినా వాళ్ళ అత్తగారులు అవుతారు కదా, వాళ్ళు కూడా ఇలాగే పెట్టుకొని వాళ్ళ కోడళ్ళకి చూపించుకుంటారు. మనకిలాగే ఏదైనా రావాలండి, ఏ పనైనా చేసుకోవాలి మనం. ఇది వంద గ్రాములు మెంతిపొడి అండి. ఇందులో సగం వేస్తున్నానండి, ఎందుకంటే మెంతిపొడి తక్కువ తక్కువ వేసుకోవాలండి, ఎక్కువ వేసుకోకూడదు. యాభై గ్రాములు వేసానండి మెంతిపొడి.
వెల్లుల్లిపాయలు బాగా ఎండలో పెట్టేసామండి. కొంచెం తేమ తేమగా ఉంటుంది కదా, అదంతా ఆరిపోయిందండి.
కేజీ ఎంత
ఆవకాయ పచ్చడి వేస్తున్నాం కదా, కోకిల అరుస్తుంది పక్కన.
దానికి కూడా కొంచెం వేడి వేడి అన్నంలో ముక్క వేసి అన్నం పెడతానండి. చికెన్ తింటుందంట అది. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఎంతైనా వేసుకోవచ్చు. ఎల్లుల్లిపాయలు చూసారా పాయలు ఎంత బాగున్నాయో. ఎల్లుల్లిపాయలు ఎన్ని వేసుకున్నా బాగుంటుందండి. ఒక ముక్క రెండు ఎల్లుల్లిపాయలు నంచుకుని తింటే అన్నంలో చాలా చాలా బాగుంటుంది. మూడు డొక్కులకి ఓ లోటా కారం వేస్తున్నానండి. బిస్మిల్లా రహమతుల్లాహి బరకాతుహు. ఇదండి రెండు.
రెండు అక్కుల మీద సగం హాస్య మిలాతం. ఇదిగోండి ఆవకాయ ముక్కలు బాగా మనం వేసుకున్నాం కదా, ఇవన్నీ బాగా కలపాలి. బాగా కలుపుకున్న తర్వాత మనం ఆయిల్లో ముక్కలు నానబెట్టేసాను కదా, మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో వేరుశనగ నూనె అండి, నువ్వుల నూనె కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. మన ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు చూసి.
ఆవకాయ కలుపుతున్నావా? కోకిల అరుస్తుంది.
కోకిలకి ఆకలి వేస్తుందటండి, కొంత ఆవకాయ ముక్కతో వేడివేడి అన్నం పెడతాను దానికి.
అదిగా
ఇదిగోండి ఆయిల్ కలుపుతున్నా. కేజీ నూనె వేసుకున్నానండి. కూడా పంట ఇప్పటికీ రెండు కేజీలు ఆయిల్ వేసామండి ఇందులోని. ఇది మనం బాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిందండి, అయిపోయింది. ఇదిగోండి ఆవకాయ కలిపేసుకున్నాం, చూసారు కదా. మనం ఇందులో వేసుకొని మూడు రోజుల తర్వాత మీకు చూపిస్తాను ఆవకాయ ఎలాగొచ్చిందో. ఇందులో వేసుకుంటున్నానండి. ఇది పచ్చడి డబ్బా అండి, పచ్చళ్ళ కోసం పెట్టుకుంటాం ఈ డబ్బా. జాడీలు ఉన్నాయి కానండి చిన్నవి అయిపోయినాయి, దాని మీద పిల్లలు పగలగొట్టేస్తున్నారు జాడీలు, అందువల్ల ఇది పెట్టేసుకున్నాము. ప్లాస్టిక్ డబ్బాలు కానీ జాడీలు కానీ చేసుకుంటే పచ్చళ్ళు బాగుంటాయండి. మళ్ళీ మూడు రోజుల తర్వాత మనం తీసి పచ్చడి ఎలా ఉందో నూనె తేలిపోద్దండి. మళ్ళీ కావాలంటే కే నూనె కలుపుకోవచ్చండి, బాగుంటుంది. ఇప్పుడు మట్టికి ఉప్పు సరిపోయింది చూశాను. మూడు రోజుల తర్వాత చూద్దాం, లేదంటే కొంచెం సాల్ట్ కలుపుకుందామండి. కళ్ళుప్పు అండి అది, కళ్ళుప్పు శుభ్రంగానే మిక్సీ చేసి ఎండలో పెట్టేసి వేసాను ఇందులో. సాల్ట్ వేయకూడదండి, కళ్ళుప్పు వేసుకోవాలి. మూత వేసేసుకుంటున్నాను. మళ్ళీ మూడు రోజుల తర్వాత మీకు చూపిస్తానండి. సాల్ట్ అప్పుడు చూసుకొని ఆయిల్ కూడా అప్పుడు చూసుకొని కలుపుకోవచ్చు. ఇదిగోండి అన్నం. మా వాళ్ళు నిలబడిపోయారండి పిల్లలు, ఎప్పుడు ఆవకాయ అవుద్ది ఎప్పుడు తినేయాలని నిలబడిపోయి ఉన్నారు. మా బాబుకి వేస్తున్నాను ఫస్ట్, మా బాబు తినాల.
బాబు
జాబ్ మన యాస్మిన్ అండి.
మన రెహానా అండి, పెద్దమ్మాయి, పెద్ద కోళ్ళు కాసుకుని కూర్చున్నారండి బాబు కాకిల్లాగా. ఇది తినేయాలని ఇప్పుడు ఎప్పుడు అవుతుంది ఎప్పుడు తినేయాలని.
బసోగా హమష ఎలా ఉంది?
కైసా హై?
మండుతుందా? సరిపోయిందా?
సల్మాన్ బాగుందా పచ్చడి? ఎలా ఉంది? సూపర్. అలా చెప్పు, ఆంటీ వాళ్ళు ఆంటీ వాళ్ళతో చెప్పాలి అందరికీ. హాయ్
మొన్నట్లే సూపర్ ఉంది.
ఆంటీ చూసారు కదా, కలిపేశాను, ముద్దలు కూడా కలిపేసి పెట్టేశాను. సరిగ్గా సరిపోయింది అన్నారండి. మళ్ళీ మూడో రోజుని ఉప్పు కారం ఎలా ఉందో చూసుకుని అప్పుడు కలుపుకోవచ్చు. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అందరికీ నా తరపున ధన్యవాదాలు. నా వీడియో ఇలాగే చూస్తూ ఉండాలి, నన్ను మాత్రం మర్చిపోవద్దు. ఇదిగోండి ఆవకాయ రెడీ అయిపోయింది. మూడో రోజు చూపిస్తాను. ఎండగా ఉందండి, పైన మిద్ది మీద వేసుకుంటున్నాం, కింద పిల్లలు ఉన్నారు కదా, కారం ఎగిరిపోద్దని పైకి వచ్చేసామండి.
ఆవకాయ అయితే సూపర్గా ఉంది, అంతా కరెక్ట్గా సరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. బాగా ఎండలో ఉన్నాం కదా, చెమటలు వచ్చేస్తున్నాయి. పిల్లలందరికీ కూడా హ్యాపీ సమ్మర్ హాలిడేస్ విత్ ఆవకాయ పచ్చడి.
ఏంటి మీ అమ్మగారు వాళ్ళు అత్తగారింటికి అందరికీ వెళ్ళిపోయారా లేదా? వెళ్ళండి, మేము కూడా ఎంజాయ్ చేస్తామండి ఎండల్లో, అలా షికారులు చేస్తామండి. పెడతానులేండి వీడియోలు చూద్దాం.
Do my channel subscribe, share, like and subscribe.
Hi అండి, Bye.
Bye bye.
Hi అండి, అస్సలాము అలైకుం. ఇది మూడు రోజులు ఏంటంటే ఆవకాయ పెట్టి తీసుకొని మీకు చూపిస్తున్నాను. కారం సాల్ట్ ఏదన్నా తక్కువ ఉంటే కలుపుకోవచ్చు, లేదంటే సరిపోయిందంటే ఓకే, మన జాడీలో వేసేసుకోవచ్చు. ఇదిగోండి చూసారా, చక్కగా నూనె పైకి తేలిపోయింది. చాలా బాగుందండి పచ్చడి. చూసారా ఎంత బాగుందో, ఇదిగో చూడండి. బాబ్బా గుమగుమలు ఆడిపోతుందండి పచ్చడి, చూస్తుంటే నోట్లో నోరు ఊరిపోతుంది. ఉప్పు కారం మాకి మనకి ఇలా సరిపోయిందండి, చాలా బాగుందండి. వచ్చేయండి, పచ్చడితో భోజనాలు పెడతాను అందరికీ. నూనె తేలిపోయిందండి, చాలా నూనె ఉంది.
ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. చూస్తారు కదా, చాలా బాగుందండి పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, చూస్తూ చూస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే సర్ప్రైజ్ చేయండి. కానీ చాలా బాగుందండి పచ్చడి. కొత్తగా చూసేవాళ్ళు అయితే కూడా వాళ్ళందరూ కూడా లైక్ చేయాలా, సర్ప్రైజ్ చేయాలి. నేను చాలా ఇదిగా చాలా మీకు అందరికీ చూపిద్దామని చాలా కష్టపడి వేస్తున్నానండి. అలాగని కాదనుకోండి, అందరూ వేస్తున్నారు. ఏంటంటే నాకు చాలా సరదా ఉంది ఇలాగ వేసుకోవడం అని, మీ అందరికీ చూపించాలా, అందరూ చూడాలా అని నాకు ఆనందం అండి. మీరు చూసి సర్ప్రైజ్ చేసుకోండి. మీలో ఒక మనిషిగా కలుపుకోవాలి నాకు. మీరందరూ నా తోడైతేనే కదా నేను ముందుకు వస్తాను. మీరందరి సపోర్ట్ నాకు కావాలండి. మీరందరూ నా ఛానల్ చూడాలి, ఛానల్ ఫాలో అవుతూ ఉండాలండి. నమస్తే అండి. అస్సలాము అలైకుం, ఖుదా హాఫీజ్, బాయ్.